రాష్ట్రంలో సిట్ విచారణ తీరుపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. గత రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వం విచారణ పేరుతో కేవలం డ్రామాలు చేస్తోందని ఆయన మండిపడ్డారు. చట్టంపై ఉన్న గౌరవంతోనే మాజీ ముఖ్యమంత్రి kcr విచారణకు సహకరిస్తున్నారని అంటున్న ఎమ్మెల్యే వివేకానంద గౌడ్తో ఫేస్ టు ఫేస్.
మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత kcr సిట్ విచారణ ఎదుర్కొంటున్నారు. ఈ విషయంపై మాట్లాడడానికి మనతో బీఆర్ఎస్ పార్టీ విప్ ఎమ్మెల్యే వివేకానంద గౌడ్ మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి వివేకానంద గౌడ్ గారు, ఇలా మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత ఫోన్ ట్యాపింగ్ కేసులో పాల్పడ్డాడంటూ సిట్ ఇలా అధికారులు kcr విచారిస్తున్నారు. ఓవరాల్ గా ఈ సిట్ విచారణ యొక్క ఉద్దేశం ఏంటి, ఎందుకు, ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
ఇది స్పష్టంగా రాజకీయ దురుద్దేశంతో ఏ రకంగా సరే మా పైన నిందలు మోపి మా పార్టీ అధినేత పైన కానీ పార్టీ నాయకుల పట్ల కక్ష సాధింపు చర్యలో భాగంగానే కనపడుతుంది తప్ప ఇలాంటి కేసు ఇలాంటి పసలేదు. 2 సంవత్సరాలు అయిపోయి 3వ సంవత్సరం అడుగుపెట్టినటువంటి ప్రభుత్వంలో ఏం చేయలేదు, చేసింది చెప్పుకోలేక, చేసింది ఏం లేక కూడా ఈరోజు ఈ రకంగా మా పైన తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది తప్ప ఈ యొక్క ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉందో, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏదైతే ఉన్నదో ఇది మొదటిది కాదు. అనేక సిట్లు వేసిన ఇప్పటి వరకు కూడా కేవలము కాంగ్రెస్ ప్రభుత్వము రాజకీయ దురుద్దేశంతో వేసినటువంటి సిట్టే ఇది. చట్టానికి లోబడి కూడా పనిచేయట్లేదు. చట్టాన్ని అతిక్రమించి గీత దాటి ఈరోజు యొక్క సిట్ ప్రవర్తిస్తున్నది. ఇవన్నీ కూడా గమనిస్తా ఉన్నాము. కాబట్టి రేవంత్ రెడ్డి సర్కార్ అనేది అబద్ధాల పునాదులపైన ఏర్పడే ప్రభుత్వం. 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అని చెప్పేసి 420 ప్రామిసెస్ చేసి ఏ ఒకటి అమలు చేయలేక మేము గట్టిగా నిలదీసి అడుగుతా ఉంటే ప్రజల పక్షాన దానికి సమానం చెప్పలేక ప్రజల్లో ముఖం చూపెట్టుకోలేక ఈ రకంగా తప్పుడు కేసులు బనాయించి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. దాని ద్వారా మా గొంతునకే ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఇది కేవలము రాజకీయ కక్షలో భాగంగానే అని నిరూపితమైంది. ఇప్పటికి చాలాసార్లు నిరూపితం, ఇప్పుడు కూడా అదే స్పష్టంగా అర్థమవుతా ఉన్నది.
అంటే గతంలో ఇప్పుడు ఇదే విచారణలో ఏదైతే విచారణలో పాల్గొని కొంతమంది పోలీస్ అధికారులు జైలుకు పోయి వచ్చారు, ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణలో ఇతర అధికారులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే సాక్షులను పిలుస్తున్నాము, అందులో భాగంగానే హరీష్ రావు, ktr పిలిచాము, సంతోష్ పిలిచాము, ఇప్పుడు kcr పిలుస్తున్నాము అని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు.
ఈరోజు నిన్ను అధికారులు ప్రశ్నిస్తా ఉన్నాను, ఎవరైనా మీకు కంప్లైంట్ ఇచ్చిండ్రా? ఎవరైనా మీకు లిఖితపూర్వకంగా మా ఫోన్ ట్యాపింగ్ అయింది, మా దగ్గరికి వెళ్ళి డబ్బులు వసూలు చేసారు, మాకు ఏమైనా ఇబ్బంది అయిందని చెప్పేసి ఎవరైనా కంప్లైంట్ ఇచ్చిర్రా? మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలాంటి ఒక ఆధారాలు లేవు దీంట్లో. అధికారులను కేవలము వారంతల వాళ్ళ శిక్షలు అక్రమ కేసులు అందుకే అంటున్నారు కదా, అక్రమ కేసులు బనాయించి కోర్టులో పోతే నిలబడేది కాబట్టి ఈరోజు ఈ యొక్క ఛార్జ్ షీట్ వేయకుండా కాలయాపన చేసుకుంటూ డైలీ సీరియల్ నడిపించుకుంటూ ఎప్పుడు ఎన్నికలు వస్తే అప్పుడు దీన్ని ముందుకు తీసుకొచ్చి మమ్మల్ని దోషులు నిలబెట్టే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నిజంగా చట్ట ప్రకారం న్యాయ ప్రకారం పోతే ఈ పాటికైనా కోర్టులో వేసేది కదా. కోర్టులో ఇంటికి ఛార్జ్ షీట్ వేయలే ఇప్పటి వరకు నువ్వు. ఇలాంటి కంప్లైంట్స్ లేవు, ఆధారాలు లేవు, ఇలాంటి ఎవిడెన్సెస్ లేవు. కేవలం కేవలం కేవలము ఒక తాము అల్లిన కథలో భాగంగానే ఈ నాటకం నడిపిస్తున్నారు. ఈ యొక్క నాటకంలో ఈ యొక్క పోలీస్ అధికారులు కీలుబొమ్మలాగా వాడుకుంటున్నాడు రేవంత్ రెడ్డి సర్కార్, రేవంత్ రెడ్డి గారిని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు అధికారులందరూ కూడా దోషులు కంటే ఇక్కడ అనలేదే, వాళ్ళని ఇబ్బంది పెట్టి నానా హింసలు పెట్టి వారిని ఈ రకంగా నానా చిత్రహింసలు చేసుకుంటూ ఇబ్బంది పెడతా ఉన్నారు. కోర్టులో బెయిల్స్ వచ్చాయి కదా వాళ్ళకి, ఎప్పుడు వచ్చేసినాయి బెయిల్, ఎప్పుడు వచ్చాయి కదా.
అంటే ఇప్పుడు ఓన్లీ విచారణకు పిలిస్తేనే ఇంత భయపడుతుంది బీఆర్ఎస్ పార్టీ. ఇంకా అసలు కథ ముందుంది, ఇంకా భవిష్యత్తులో చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా సాక్ష్యాలు వాస్తవాలు బయటికి పెడతాం, అవసరం ఉంటే శిక్షలు కూడా వేస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నారు.
ఈ కాంగ్రెస్ పార్టీలో శిక్షలు వేస్తా అంటే కోర్టులో జడ్జిలు ఎందుకు, పోలీస్ యూనిఫామ్ ఎందుకు? కాంగ్రెస్ పార్టీలో గాంధీ భవన్ కూర్చోమని పోయి ఆ యూనిఫామ్ వేసుకొని పోలీస్ స్టేషన్ లో కూర్చోమని చెప్పి, జడ్జి సీట్లో పోయి కూర్చోమని చెప్పి వాళ్ళకి అనే వాళ్ళు చెప్పిన పోలీస్ స్టేషన్ ఈ చట్టాలు ఎందుకు, ఈ న్యాయస్థానాలు ఎందుకు, ఈ ప్రజాస్వామ్యం ఎందుకు? అంత అహంకారం కూడా పనికిరాదు. అహంకారం కళ్ళుకు నెత్తికి మాట్లాడుతున్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా చూస్తా ఉన్నాం. అహంకార ధోరణితో ముందుకు వెళ్తా ఉన్నారు. ఇలాంటి పార్టీలు ప్రభుత్వాలు ఎన్నో వచ్చినాయి, గాలి కొట్టుకుపోయినాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నామరూపాలు లేకుండా పోయినది.
కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధమైన ఒత్తిడి తెచ్చి తెలంగాణ సాధించామో ఇప్పుడు అదే పద్ధతిలో కూడా రేపు కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేసే దిశగా బీఆర్ఎస్ పార్టీ ఉద్యమిస్తుంది. kcr ఎవరికి భయపడే నాయకుడు కాదు, బీఆర్ఎస్ పార్టీ ఎవరికి భయపడే పార్టీ కాదని చెప్పి వివేకానంద గౌడ్ హెచ్చరిస్తున్నారు. రాములు, metro TV news, Hyderabad.